Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ 31 మార్చి 2024, తెలుగు సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల ఫాల్గుణ మాసం, పక్షం కృష్ణపక్షం, తిథి ఈరోజు సూర్యోదయ కాలం నుండి కృష్ణపక్ష షష్ఠి తిథి ప్రారంభమై రాత్రి 9:32 వరకు కృష్ణపక్ష షష్ఠి తిథి ఉంటుంది. తరువాత కృష్ణపక్ష సప్తమి తిథి ప్రారంభమై ఈ రోజంతా కృష్ణపక్ష సప్తమి తిథి ఉంటుంది. నక్షత్రం ఈరోజు సూర్యోదయ కాలం నుండి జ్యేష్ఠ నక్షత్రం ప్రారంభమై రాత్రి 10:57 వరకు జ్యేష్ఠ నక్షత్రం ఉంటుంది. తర్వాత మూలా నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా మూలా నక్షత్రం ఉంటుంది. వారం ఈరోజు ఆదివారం. యోగం ఈరోజు సూర్యోదయ కాలం నుండి వ్యతిపాత యోగం ప్రారంభమై రాత్రి 9:52 వరకు వ్యతిపాత యోగం ఉంటుంది. తర్వాత వరియాన్ యోగం ప్రారంభమై ఈ రోజంతా వరియాన్ యోగం ఉంటుంది. కరణం ఈరోజు సూర్యోదయ కాలం నుండి గరిజకరణం ప్రారంభమై ఉదయం 9:28 వరకు గరిజకరణం ఉంటుంది. తర్వాత వణిజకరణం ప్రారంభమై రాత్రి 9:32 వరకు వణిజకరణం ఉంటుంది. తరువాత విష్టీకరణం ప్రారంభమై ఈ రోజంతా విష్టీకరణం ఉంటుంది. ఈ రోజు సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం 6:13 సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం 6:26 సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం 4:37 నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం 6:13 వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు రాత్రి 11:53 చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం మరుసటి రోజు ఉదయం 10:04 చంద్రాస్తమయమవుతుంది. ప్రదోష కాలం ఈ రోజు సాయంత్రం 5:38 నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి 7:14 వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి మీనరాశి, ఈ రోజు చంద్రరాశి వృశ్చిక రాశి, ఈ రోజు దిశశూల పడమర దిశ. ఈ రోజు శుభ సమయములు అమృత గడియలు ఈ రోజు మధ్యాహ్నం 1:50 నుండి అమృత గడియలు ప్రారంభమై మధ్యాహ్నం 3:30 వరకు అమృత గడియలు ఉంటాయి. అభిజిత్ ముహూర్తం ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 12:20 వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు వర్జ్యం ఈ రోజు వర్జ్యం లేదు. దుర్ముహూర్తం ఈ రోజు సాయంత్రం 4:49 నుండి దుర్ముహూర్తం ప్రారంభమై సాయంత్రం 5:37 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈ రోజు సాయంత్రం 4:55 నుండి రాహుకాలం ప్రారంభమై సాయంత్రం 6:26 వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈ రోజు మధ్యాహ్నం 3:23 నుండి గుళికాకాలం ప్రారంభమై సాయంత్రం 4:55 వరకు గుళికాకాలం ఉంటుంది.
యమగండ కాలం ఈ రోజు మధ్యాహ్నం 12:20 నుండి యమగండ కాలం ప్రారంభమై మధ్యాహ్నం 1:51 వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి eroju panchangam. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.